ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, బ్యాంకు ఖాతాదారులకు అలర్ట్, టైమింగ్స్ మార్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని latestupdates కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు ఖాతా ఉన్నవారు ముఖ్యంగా బ్యాంకు పని దినాలను సమయం ముందుగానే తెలుసుకోవాలి. ఎన్నో రోజులుగా బ్యాంకులు ఐదు రోజులు పని దినాలు చేస్తారని అంటున్నారు. ఒకవేళ నిర్ణయం ఈ డిసెంబర్ నెలలోనే తీసుకుంటే ఉదయం తొమ్మిది నలభై ఐదు నుంచి బ్యాంకులు తెరుచుకుంటాయి. ఇక సాయంత్రం ఐదున్నర వరకు బ్యాంకులు పనిచేస్తాయి. అంటే మొత్తంగా నలభై నిమిషాల బ్యాంకులు అదనంగా పనిచేస్తాయి. అయితే ఇంకా కస్టమర్లకు బ్యాంక్ ఇప్పటి వరకు బ్యాంకులు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బ్యాంకులు ఓపెన్ ఉంటున్నాయి. ఐదు రోజులు మాత్రమే బ్యాంకులు పనిచేస్తే ఈ బ్యాంకు సమయంలో మార్పులు రానున్నాయి. ఇది కాకుండా బ్యాంకులకు ప్రతి ఆదివారం రెండో నాలుగు రెండో నాలుగో శనివారాలు కూడా బంద్ ఉంటాయి. బ్యాంకులు ఐదు రోజుల పని దినాల్లో అమల్లోకి వస్తే సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే బ్యాంకులు పనిచేయబడతాయి. అయితే ఇక ఈ నెలల్లో బ్యాంకులకు పదిహేడు రోజులు సెలవులు రానున్నాయి. ఆయా ప్రాంతాల పండుగలు ప్రత్యేక రోజులు ఆదివారం, రెండో నాలుగో శనివారం కలుపుకుని ఈ సెలవులు రానున్నాయి. ఇక మారనున్న బ్యాంకు సమయాల గురించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఎన్నో ఏళ్లుగా బ్యాంకు ఉద్యోగులు ఐదు రోజుల పని దినాలను అమలు చేయాలని కోరుతున్నారు. దీనిపై ఆర్బీఐ, కేంద్ర ప్రభుత్వం కూడా తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆ తర్వాత ఐదు రోజుల బ్యాంకు పని దినాలు అమల్లోకి వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.